ప్రతి అక్షరం ప్రజల పక్షం హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం సుస్వాగతం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై సంఘ ఆధ్వర్యంలో మంగళగిరి నందు గుంటూరు జిల్లా అధ్యక్షుల కార్యాలయం నందు జై యూనిక్ అయిన రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశం రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్రం అంతటా ఉన్న వివిధ జిల్లాల యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జయసంగ్ సభ్యులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంందు జిల్లాల వారీగా ఎంపికైన నూతన కార్యవర్గ కమిటీలకు సంజయ్ రెడ్డి నియామక పత్రం అందజేయడంతో పాటు యూనియన్ యొక్క కార్యాచరణ విధి విధానాలు తెలియజేస్తూ దిశానిర్దేశం చేశారు వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ వృత్తి పట్ల నిబద్ధత కలిగి ఉండాలని ప్రభుత్వానికి ప్రజాస్వామ్యానికి మధ్య వారది నాలుగవ స్తంభంగా రాజ్యాంగం కల్పించిన జర్నలిజానికి వన్నె తెచ్చే విధంగా ప్రతి జర్నలిస్ట్ అడుగులు వేయాలని నైతిక బాధ్యతగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్లాలని అటువంటి యూట్యూబ్ న్యూస్ ఛానల్ నిర్వహిస్తున్న వర్కింగ్ జర్నలిస్టులను ఏకతాటిపై తీసుకువస్తూ ముందుకు వెళ్లడమే మా ప్రధాన కర్తవ్యమంటూ ప్రస్తుత సమాజంలో జర్నలిస్టుల సాధక బాధకలు తెలియజేస్తూ ఒకరికి ఒకరు వృత్తిపట్ల తమకు ఉన్న మక్కువ ద్వారా జర్నలిస్టుగా ముందుకు వచ్చామని కానీ తమ వార్తా సేకరణలో భాగంగా తమ ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘ చర్చ జరిపారు అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన పాతికేయులకు నియామక పత్రాలు పంపిణీ చేసి ఈ కార్యక్రమానికి తోడ్పాటునిచ్చిన గుంటూరు జిల్లా అధ్యక్షులు జనసేన రాయల్స్ న్యూస్ ఛానల్ ఎండీ మరియు లకు షాలువాలతో సత్కరించారు ఈ కార్యక్రమం నందు ఆంధ్ర రాష్ట్రం అంతటా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న యాజమాన్యం ఆయా ఛానల్స్ యొక్క వర్కింగ్ జర్నలిస్టులు వివిధ జిల్లాల నుంచి పాల్గొన్నారు జై సంఘం అనేది వచ్చేసి నాకు ఒక ఫ్యామిలీ యాక్చువల్లీ రెండు ప్రతి ఒక్కరు కూడా నన్ను తిన్న మాత్రం ఈ ఓన్ తన సొంత చెల్లిలాగా చూసుకుంటారు దానికి నాకు అసలు నాకు అన్న చెల్లి ఎవరు లేరు అనమాట నాకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ నుంచి అమ్మ ఒక్కరే కానీ నాకు జై యూనియన్ లోకి నా జర్నలిజంలోకి అడుగు తర్వాత నాకు అన్న లేరు అనే ఫీలింగే లేదు అసలు నన్ను బాగా చూసుకుంటారు నేను కూడా అలాగే సహకరించాలని అనుకుంటున్నాను ఇక జై యూనియన్ గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఇప్పటికీ కూడా అనేక మంది వాళ్ళ గురించి తెలుసుకుంటున్నారు జై అనేది ఒక యూనియన్ ఉంది అనేసి మనకు చెప్పకపోయినా వాళ్ళే అడిగి మరీ మన యూనియన్లోకి పోస్తున్నారు అంటే కారణం ఏంటంటే మనం వెళ్ళి ఎదుగో మా యూనియన్ అని చెప్పడం వేరు వాళ్ళు వెతుకుంటూ రావడం వేరు ఇప్పుడు మన యూనియన్ ఒక పొజిషన్లో ఉందంటే కారణము మన కార్యదర్శి గారు తర్వాత ప్రతి ఒక్కరు కష్టపడుతున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పడం ఏంటంటే మనం ఐక్యమత్యంగా కలిగి మన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఒక ఫ్యామిలీ తర్వాత అనేక సమస్యలు వస్తుంటాయి మనకు రావని మనకు అందరూ కుటుంబీస్తులు మనము సమస్యలు వచ్చిన తర్వాత దాన్ని పరిష్కరించుకోగానే దాని నుంచి తొలగాలని మనం అనుకోకూడదు నాకు నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో చాలా నా యొక్క ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కష్ట నష్టాలని బాగా అనుభవం కలిగి ఉన్నాను అందువల్ల నేను నా నా అనుకుంటున్నాను కాబట్టి మనందరూ కూడా అలాగే ఉండాలని భావిస్తున్నాను ఈ సమయం రామ్మోహన్ రాయాలి సంపాదించాలి ఏదో చేయాలని కాకపోతే నేను సరే చూడడం ఏం సాధన రాజకీయం అనే పేద ఉన్నాయన్నమాట మనలో ఇంటికి ఏ ప్రాబ్లం వచ్చినా ఏది మన ఈ సంబంధించి కానీ లేకపోతే ఫస్ట్ ఏది మన ఫీల్డ్కి సంబంధించి అందరూ కలిసి కట్టుకు ఒక మాట ఏంటంటుంది పోతే ఏదనే బాగుంటుంది ఏదైనా సమస్య వచ్చింది తగ్గవాళ్ళు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిందని మనం అందరం కూడా ఏ చెప్పి వాళ్ళ మాట ప్రకారం నడుచుకుంటే పోతే బాగుంటుంది అర్థమైందా మమ్మే నేను ఒక చిన్న స్టేటస్ ఏదో చూశాను సంజయ్ మీరు పెద్ద అంటే మళ్ళీ యాభై రిపీట్ చేశారు ఏ స్వామి అయితే ఒకటి మంచి వచ్చే మంచి వచ్చే మనం ఒక ఫాలో అవుతుంది వాళ్ళే మనం ఫాలో అవుతాం వాళ్ళు ఒకవేళ అది తప్పు ఒప్పు అడగండి ఫస్ట్ ఏది పరిస్థితి నేను ఎందుకు దాని పరిస్థితి అంతే తప్పితే పని మందిలో మనం వస్తుంది సో మీరు నేను చెప్పేది అంటే ఎప్పుడైనా వస్తుంది వచ్చినాయి ఆ చేత గ్రేట్గా చేస్తాను చెప్పు నేను జీవనం కోసం చేస్తాను సంజన్ గారికి నమస్కారం అనేది చిన్న చిన్నగా ఈరోజు బిజీగా ఒక స్థాయికి ఒక లెవెల్కి ఒక దారికి వచ్చినట్టుగా అనిపించింది జరిగే రోజులకి మన అందరి పెద్దలందరూ కలిసి ఇంకా మనం అనుకున్న ఏమి ఎవరైతే అయితే కలిసే జిల్లాలో వాళ్ళ నిర్మల నుంచి కానీ జరగే రోజుల్లో మన యూనియన్కి సంబంధించి కానీ లేదంటే మన దీని గురించి మాట్లాడాలంటే కూడా మన పెద్ద ముందు Alhamdulillah Ya Allah Ya Allah నేను వచ్చాను ఎవరైనా కూడా ఆ ప్యాషన్తో నేను వచ్చాను డబ్బు కోసం వెళ్ళే డబ్బుకి ఒక ఛానల్ రన్ చేయడం అనేది అనేది అల్టిమేట్గా చూడే డబ్బుకే అర్థం కానీ అదే ఆసక్తిగా అయితే నేను చూపిస్తాను నేనేమనుకుంటున్నానంటే సంఘాన్ని నడుపు మన ఇల్లు గడ నడిపి మన ఇల్లు ప్రతి నెల సరుకులు సరుకులు అంటే నాకు కొంత తక్కువ అవసరం ఉంటుంది అలాగే ఈ నడవాలంటే కొంత అవసరం అవుతుంది కాబట్టి లాస్ట్ టైం కూడా నేను చెప్పాను కానీ నేను అంతకుముందు చెప్పలేక నేను ఆలోచన దాని మీద ఇప్పుడు మనం మెంబర్షిప్ తాను తీసుకున్నాను కానీ సంగతి నడవడానికి ఆ పేపర్ కానీ ఏదైనా ప్రింటింగ్ కోరుకుంటున్నాను నేను అనుకునేది చెప్తున్నాను అది మీరు ఏకీ పంపించచ్చు లేదంటే మీ ఆలోచన నేను మంత్లీ హండ్రెడ్ రూపీస్ సబ్స్క్రిప్షన్ పంపించడానికి లేకపోతే చందా పంపించడానికి అని ఒక నెల పంపించాను ఇలా ఎందుకు పంపించాలని చెప్పి నన్ను అడీగా ఇచ్చాను నేనేం చూసుకుంటే ఇలా ముందు మళ్ళీ ఖచ్చితంగా మీరే ఎక్కువ అడగట్లేదు నేను ఇవ్వదలుచుకున్నాను నేను ఇప్పుడు కానీ నుంచి

ఏంటి మంగళగిరి మనం వెళ్తాము సెక్రటేరియట్ మనం వెళ్తాము ఒక ఎన్టీఆర్ మినిస్టర్ పులిస్ కార్మసాంతితో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికో నారా లోకేష్ గారికో ఒక రిప్రజెంటేషన్ ఇద్దాము అని మనం అనుకున్నప్పుడు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మనకు ఒక కార్యాలయం ఉంది వస్తే నలభై మంది వరకు కూడా అక్కడ కూర్చొని ఏదైనా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అని తనంతట తానుగా చెప్పిన మన గుంటూరు జిల్లా అధ్యక్షులైనటువంటి రామ్మోహన్ రావు గారికి సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను అంతేకాకుండా ఈరోజు మనకి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి కానందుకు కారణం కూడా ఆయనే మార్నింగ్ నుంచి మనం ఇక్కడికి రావడం ఇక్కడే ఆయన ఇచ్చిన చిరుపాటి తిండి చాలా రుచికరమైనది ఒక పంచపక్ష పర్వన్న అన్ని రకాల రుచుల్ని కలిపి చాలా సంతోషంగా మనం వెళ్ళాము అరగంట అన్నారు గంట అన్నారు మధ్యాహ్నం అన్నారు వస్తారా రారో తెలీదు అన్నారు అలాంటి వ్యక్తి ఇంకా మనం వెళ్తావా అవుతుందా లేదా అని బయటకు వచ్చి అతను టీకెళ్దాం ఆ సమయం అతను రావడం అంటే అంత శుభ చూసుకోం అనుకున్న సమయానికి తర్వాత అంతమంది ఉన్నారు అవుతుందా లేదా మనకే విలువ లేదా మనమే అదుద్దాం అని అనుకున్నాం ఇంకో పది నిమిషాలు చూద్దాం లేదా డౌన్ డౌన్ లేదా వస్తావా రావా బయటికి ఏదో క్యారీ చేద్దాం అనుకున్నా మనకి అంత గౌరవంగా బాబుడికి వెళ్దాం అంత గౌరవంగా అతను తీసుకొని దానికి సామరస్యంగా సానుకూలంగా స్పందించడం అంతా కూడా శుభ సో అది స్థాన బలం లేదా ఆ సమయానుకూలంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు దానికి సభ ముఖంగా మన గుంటూరు అధ్యక్షులు మన తోటి పార్టీకే ఇతరులు అయినటువంటి జనసేన రాయల్సే సిఇ గారు రామ్మోహన్ గారికి అందరితో హృదయపూర్వక కృతజ్ఞతలు శుభాకాంక్షలు ధన్యవాదాలు నమశుభాంజలు తెలియజేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ముఖ్యంగా చాలాసార్లు చెప్పాను ఎంతెంత భారతాలు నేను పడతాను ఇవన్నీ కూడా నా రొటీన్ యాక్టివిటీస్ మార్నింగ్ లేచినక్కడి నుంచి మళ్ళీ ఈవినింగ్ పడుకునేంత వరకు వివిధ రకాల ప్రక్రియలు మనకు ఉంటాయి అంటే కదా ఇటు కుటుంబాన్ని చూసుకోవాలి అటు పిల్లల్ని చూసుకోవాలి మన బాధ్యతలు చూసుకోవాలి మన ఫ్రెండ్స్ ఉంటారు ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఆ రోజు వారి కార్యక్రమాలు మనం చేసినప్పుడు ప్రతి విషయంలో మంచిగా ఉంటుంది చెడు ఉంటుంది ఎవ్రీ సెకండ్ ఈజ్ ఫాస్ట్ ఫాస్ట్ ప్రతి సెకండు మనకి గతం ఆ గతం అనేది మన అనుభవం ఆ అనుభవం ద్వారా ఏదో కొంత సమాచారం మనకు రేపు అనేది ఉందో లేదో మనకు తెలియదు కానీ ప్రతి అన్న ఆశతో ముందుకెళ్తారు నిన్నట్లాగా ఈ రోజు ఉండకూడదు ఈ రోజులా రేపు ఉండకూడదు అనే అందరూ అడుగులేస్తారు అది దైవ నిర్ణయం నుతిటి రాత తలరాత సమయము అదృష్టము ఇలా వివిధ రకాలుగా మనం ఒక్కొక్క ఆధ్యాత్మికంగా నేర్చు చేసుకొని వాళ్ళు దాన్ని అంతా ఉంటారు సో దానిని ఆధారంగా చేసుకొని ఎక్కడైతే మంచి జరుగుతుందో ఎక్కడైతే చెడు జరుగుతుందో దాన్ని మనం అదే రెండు కళ్ళతో చూస్తాం ఆ చెడుని ఏమీ చేయలేం జరిగిపోయింది మంచిని మనం స్వీకరించాలి ఆ మంచి మన ద్వారా పది మందికి చేరాలన్న ఉద్దేశంతోనే నేను జర్నలిస్ట్ని కాకపోయినా అనివార్య కారణాల వల్ల ఈ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చి తోటి జర్నలిస్ట్ యొక్క సాధక బాధలన్నీ చూసి దానిలో నేను ఒకరిని అదే వృత్తిలో ఉన్నాను ఆ చెట్టు కింద ఉన్న మనిషినే కదా మరి ఎదుటివాడికి తిడితే నన్ను తిట్టినట్టే కదా ఎదుటివాడి గౌరవించకపోతే నన్ను గౌరవించపోయినట్టే కదా అంటే మన ఏరియాలో ఎలా ఉంటుంది ఒకటి డబ్బు బలం ఉండాలి లేదా అధికారిక బలం ఉండాలి లేదా రిలేషన్స్ ఉండాలి అందరితో పాటు ఈ మూడు ఉన్నాయనుకో ఒక ఛానల్ లోగో పక్కన మనలోగో పెట్టినా అడిగే మనం అక్కడ బయటకు తీసుకెళ్ళి మంది ఇప్పిస్తామనో టీ ఇప్పిస్తామనో బిర్యానీ ఇప్పిస్తామనో ఒక రిలేషన్తో మంతా ఉంటాయి అంతే కదా ఇవి ఉన్నాయి ప్రస్తుతం ఉన్న జర్నిజం వృత్తిలో ఒక ఛానల్లోగో పక్కన ఇంకో ఛానల్లోగో పెట్టకూడదని ఒకరు కవరేజ్ చేస్తూ ఉంటే ఇంకొకరు కవరేజ్ చేయకూడదని ఇలా భేదాభిప్రాయాలు ఎందుకు అందరూ ఒకటే కదా అందరూ చేసేది అదే వార్త అందరూ చూపించేది అదే మొహం కానీ నేను పెద్ద నువ్వు చిన్న నువ్వు మరీ చిన్న ఈ దారిద్రమాలు ఇవన్నీ గమనించి గమనించి అనేక యూనియన్లు ప్రతి జిల్లాలో ఉన్నాయి ఆ యూనియన్ల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళు సభ్యత యొక్క గుర్తింపు లేకే ఈ జై అనే యూనియన్ అనేది పుష్కొచ్చింది ఈ జై యూనియన్ అనేది ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని యూనియన్లు ఉన్నా కొంతమంది కుటుంబ సభ్యులు కానీ కొంతమంది స్నేహితులు కానీ స్వచ్ఛందంగా ఒక యూనియన్ని రూపొందించుకొని కొన్ని బైలాస్ రాసుకొని ఇగో ఈ విధంగా మా దగ్గర ఉంటుంది ఇంత సభ్యత్వాన్ని చెల్లించి ఈ రకమైన ఫలాలను మీరు పొందవచ్చు అని ప్రజల్లోకి వచ్చే యూనియన్లే తప్ప ఒక యూనియన్ని రూపొందించుకుందాం ఈ యూనియన్కి ఈ పేరు పెట్టుకుందాం ఈ యూనియన్కి ఈ రకాల పదవులు ఉన్నాయి స్వచ్ఛందంగా ముందుకు అని తెలిసింది మొట్టమొదటిగా మనదే అంటే ఆ రోజు మన ఐక్యత ఐకమత్యం అనేది మొదలైంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేవలం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ అని అన్నాం యూట్యూబర్లని మాత్రమే మన యూనియన్లో కొనసాగిస్తున్నాం ఇంకా అంటే మనకు పడాయి వాళ్ళు చూపించినట్టు బేదాభిప్రాయాలు మనం చూపించచ్చు ప్రింట్ మీడియా వాళ్ళు చూపించినట్టు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ చూపించినట్టు మనం భేదాలుగా చూపించట్లేదు కాకపోతే వాళ్ళకంటూ వరకు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ప్రింట్ మీడియా వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి వాళ్ళు మనం చేర్చుకోవట్లేదు సో మనకి యూనియన్ లేదు అందుకనే మనం యూనియన్ని తీసుకున్నాం సో ఇందులోకి మళ్ళీ ప్రింట్ మీడియా వాళ్ళని కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కానీ చేర్చుకోకపోవడానికి గల కూడా బలమైన కారణాలు ఉన్నాయి ఎందుకనంటే ఇక్కడ మూడు మూడు రకాలుగా అనుకుంటున్నారు సో ఎలక్ట్రానిక్ మీడియా మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని వాళ్ళు అడగవచ్చు లేదా ప్రింట్ మీడియా మాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని వాళ్ళు అడగవచ్చు సోషల్ మీడియా మీరు ఏ విధంగా ఉండాలి అని ఏవైనా పెట్టుబాట్లు ఏర్పాటు చేయొచ్చు దీనివల్ల ఏంటంటే ఒక మీటింగ్ మనం ఏర్పాటు చేసుకున్నా భేదాభిప్రాయాలు వచ్చేస్తే ఒక కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలన్న భేదాభిప్రాయాలు వచ్చేస్తాయి కాబట్టి ఆ సాధక బాధలన్నీ మనమే ఎన్ని ఒడిదికలు ఎదురైనా మనమే ఫేస్ చేసుకోవాలి తంతే తన్నద్దాం లేదా తన్నించుకొని వచ్చేద్దాం ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా మనమే అనుభవించాలని కేవలం యూట్యూబర్స్ మాత్రమే దీంట్లో ఉండాలి అనే ఉద్దేశంతో యూట్యూబర్ల కొరకు మాత్రమే నెలకొల్పడింది ఇలా నెలకొల్పడిన దానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నాం ఆ నియమ నిబంధనలు కేవలం మన యొక్క సంక్షేమము మన యొక్క హక్కులను పరిరక్షించుకోవడం కోసం మాత్రమే మన సంక్షేమం వాషా సేకరణలో భాగంగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ తోటి జన్మించాల ఎదుకైనా ఏ ఇబ్బంది వాతావరణం ఎదురైనా మనందరం కూడా ముక్కింపడమే అతనికి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో